పట్టణ స్థానిక సంస్థల్లో డిజిటల్ మెరుపులు. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే పట్టణ స్థానిక సంస్థలకు సంబంధించి సో ఈ నేపథ్యంలో మీరు చూసుకుంటే భయంకరమైన నిర్ణయం అనేది చెప్పుకోవచ్చు. పట్టణ స్థానిక సంస్థల్లో ఆస్తి పన్ను ఇతర వసూళ్ల కోసం డిజిటల్ విధానాన్ని త్వరలో తీసుకురానున్నారు. మొబైలు, ఆన్లైను, POS పరికరాల ద్వారా పన్ను వసూలును సులభతరం చేసేలా ప్రణాళికలు రూపొందిస్తున్నారు. డిజిటల్ యుగంలోనూ కూడా పట్టణ స్థానిక సంస్థల్లో ఇంకా పాత విధానాలే ఉన్నాయి. ఆన్లైన్లో చెల్లింపు విధానం ఉన్నా కూడా ప్రజలు దానిపై మొగ్గు చూపట్లేదు. దీనిపై అధిగమించేందుకు డిజిటల్ విధానాల్లో ఇక్కడ ముందుకెళ్లాలని చెప్పేసి ప్రభుత్వం యోచిస్తూ ఉంది. ముఖ్యంగా చూసుకుంటే పుర నగరపాలక సంస్థలు, నగర పంచాయతీలో ఏటా 2000 కోట్లకు పైగా ఉన్న ఆస్తి పన్ను డిమాండ్లో 50 నుంచి 60% మించి వసూలు కావట్లేదు. ఇందుకోసం ఆర్థిక సంవత్సరం చివరికి 3 నెలల్లో కూడా స్పెషల్ డ్రైవ్ అయితే నిర్వహిస్తున్నారు. టీ దుకాణాల్లో కూడా UPI చెల్లిస్తున్న పట్టణ స్థానిక సంస్థలు లేవన్నమాట. పుర నగరపాలక సంస్థల కార్యాలయాల్లో ప్రజలకు వెళ్ళి క్యూలో నిలబడి ఆస్తి పన్ను చెల్లించాల్సి అయితే వస్తూ ఉందన్నమాట. అయితే మరొక ట్విస్ట్ ఏంటంటే ప్రజల మొబైల్లకే ఆస్తి పన్ను ఇక్కడ తాకీదులు అయితే పంపించాలని చూస్తున్నారు. విద్యుత్ పంపిణీ సంస్థలు, ప్రైవేట్ టెలికాంలు, ఇతరత్ర సంస్థలు బిల్లింగ్ నుంచి వసూలు వరకు కూడా అమలు చేస్తున్న డిజిటల్ విధానాన్ని పట్టణ స్థానిక సంస్థల్లో కూడా సాధ్యమైనంత త్వరగా అందుబాటులోకి తీసుకురావాలని ప్రభుత్వం భావిస్తోంది. మొబైల్ నెంబర్లకే అంటే ఆస్తి పన్ను చెల్లింపుదారుల మొబైల్ నెంబర్లకే 6 నెలలకు ఒకసారి ఆస్తి పన్ను బకాయిలు మెసేజ్ వెళ్ళేలా చూస్తారనమాట. QR code ద్వారా ప్రజలు పన్ను చెల్లించుకోవచ్చు. దీని ద్వారా ఎక్కడి నుంచైనా కూడా సులభంగా పన్ను చెల్లించే అవకాశం అయితే ఉంటుంది. కార్యాలయంలో క్యూ లైన్ల బాధ తప్పుతుంది. వీటితో పాటు క్షేత్రస్థాయిలో సిబ్బంది POS పరికరాలు కూడా ఇస్తారు. వీటిలోనూ కూడా కార్డు, UPI ద్వారా చెల్లింపులు అయితే చేసుకోవచ్చు. ఎప్పటికప్పుడు దీనికి సంబంధించి తెలుసుకోవచ్చు అనమాట. సో ఈ విధానం అయితే తీసుకురాబోతున్నారు ఏపీలోని. సో ఇది మనకి డిజిటల్ విధానంలో ఇక్కడి నుంచి అయితే స్థానిక పట్టణ ప్రాంతాల్లో మీరైతే పన్నులు అయితే చెల్లించవచ్చు అనమాట. ఇంటి పన్నులు, ఇటువంటి రసీదులు అన్నీ కూడా, అంటే పనులన్నీ కూడా. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.